Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
హబక్కూకు 2వ అధ్యాయము 4వ వచనం.
హబక్కూకు అధ్యాయము 4వ వచనం.
హబక్కూకు 2:4.
2:4.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. వారు యథార్థపరులు కాక
వారు యథార్థ పరులు కాక.
వారు
తమలో తాము అతిశయపడుదురు.
ఇటటోళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది ఉన్నారు.
చాలా మంది నా వైపు చూడాలా,
నా వైపు చూడాలా, తిట్టుకోకండి ఎవరు నన్ను, ఉన్న సత్యం చెప్తున్నా.
ఎవరు నన్ను సత్యం చెప్తున్నా
నా ఇంటి దేవుడల్ల యేసు ప్రభు అనుకున్న వాళ్ళు
అనుకునే వాళ్ళు
క్రిస్మస్కో,
క్రిస్మస్కో,
ఆ తర్వాత గుడ్ ఫ్రైడేకో, ఈస్టర్కో ఏదో మీటింగ్కి వచ్చిపోతే సరిపోతుందిలే అనుకునే వాళ్ళు ఉన్నారు.
ఆ తర్వాత ఫ్రైడేకో, ఈస్టర్కో అనుకునే వాళ్ళు ఉన్నారు.
అంతేకాదండి,
అంతేకాదండి,
ఆదివారం వస్తే వస్తా, లేదా పెళ్ళికి పోదాం, మంగళవారం మొత్తంలే.
మొత్తంలో
ఏం పాస్టర్ గారు ఏమంటాడు దేవుడు?
దేవుడు క్రిస్టియన్ కదా, నమ్ముకున్నా కదా,
నేను క్రిస్టియన్ కదా, దేవుడు నమ్ముకున్నా కదా, అక్కడికి వెళ్ళిన లోపల ప్రార్థన చేసుకుంటా అంటలే.
చేసుకుంటా అంటలే.
వందనాలు చెప్పాలా?
వందనాలు చెప్పాలా,
రకరకాల కంప్లైంట్లు తీసుకుని దేవుని దగ్గర పెడతారు. చూడండి, ప్రభువా ఇవన్నీ నాకు ఉన్నాయి, వీటిని విడిచిపెట్టి నిన్ను ఆరాధిస్తా.
పెడతారు చూడు, ప్రభు నాకు ఆరాధిస్తా,
నాకు ఎన్ని సమస్యలు, ఎన్ని పనులు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు, ఇవన్నీ నువ్వు నాకు ఇచ్చిందే, ఇవన్నీ నేను చూసుకుని రావాలి కదా ప్రభా అని దేవుని దగ్గరనే దేవుడి మాటకు విని లోబడడానికి బదులుగా మనం కంప్లైంట్లు పెడుతూ ఉంటాం.
దగ్గరనే బదులుగా పెడుతూ ఉంటాం.
ఏం లేదండి, చిన్న జ్వరం వచ్చిందనుకో, చిన్న జ్వరం నేను కళ్ళతో ప్రత్యక్షంగా చూసిన, ఆ రోజు మందిరం దమే.
ఏంటంటే చిన్న జ్వరం వచ్చిందనుకో, మందిరం దమే
అదే పెద్ద జ్వరం వచ్చిన ఆఫీసర్ కంటిన్యూ మందిరానికి రా, ఆఫీస్కి రా అన్నాడు అనుకో,
అదే అన్నాడు అనుకో,
వస్తే సార్
వస్తే సార్
మందిరానికైతే చిన్న కడుపు నొప్పి మందిరంలా, అదే డబ్బిస్తాడు కూలికి పోతామండి,
మందిరానికైతే మందిరంలో పనికైనా
పనికైనా పోతామండి.
పోతామండి.
ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమనాలంటారు కడప భాషలో?
కూడా ఏమనాలంటారు కడప భాషలో
కథలు పడే వాళ్ళు అంటాం.
పడే వాళ్ళు అంటారు.
కొంతమందికి తెలుసా, వినండి నా వైపు, వాళ్ళకు పేరుంటేనే వాళ్ళకి ఎక్కడ మందిరంలో పేరుంటుంది ఆ మందిరానికి వెళ్తారు.
కొంతమందికి తెలుసా, వినండి నా వైపు, ఆ మందిరానికి వెళ్తారు.
గమనించండి, ఎక్కడి ఘనత వాళ్ళకు వస్తుందో ఆ మందిరానికే.
గమనించండి, వస్తుందో మందిరానికే
మనుషుల ఘనత కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉంటారు.
దేవుడు మనుషుల ఘనతను కోరుకునే వారి ఎందుకు ఎప్పుడు సంతోషించడు.
దేవుడు సంతోషించడు.
దేవుని
వాక్యములో దేవుని వాక్యం చెప్తుంది, సుంకరి
వాక్యం చెప్తుంది, సుంకరి మందిరము బయట రొమ్ము కొట్టుకుంటూ మోకాళ్ళేసి ఏడుస్తూ ఉంటాడు.
ఉంటాడు.
పరిసయ్యుడు, నేను ఉపవాసం ఉన్నాను, నేను కానుకలు ఇచ్చాను, ఆ సుంకరిలాగా దొంగను కాదు, హంతకుడు కాదు, నేను వాళ్ళలాగా కాదు కాదు అని దేవుని దగ్గర చెప్తుంటే ఈ పరిచర్య ప్రార్థన దేవుడు అంగీకరించాల.
ఉన్నాను చెప్తుంటే
సుంకరి ప్రార్థన దేవునికి ఇంపైన సువాసనగా మార్చబడింది.
దేవునికి మార్చబడింది.
గమనించండి, దేవుని వాక్యం చెప్తుంది, చాలా మంది తమను
గమనించండి, దేవుని వాక్యం తామే తామే అది ఇది అలా
తామే నాకు అది ఉండాలి, ఇది ఉండాలి, అలా ఉండాలి, అలా ఉంటే వస్తా, ఇలా ఉంటే వస్తా, నాకంటూ ఒక హోదా కావాలి, నాకంటూ ఒక ఇది కావాలి.
ఇది కావాలి.
ఇది కాదండి దేవుడు కోరుకుంటే. దేవుని వాక్యం చెప్తుంది, మరొకసారి చూపిడ,
దేవుని వాక్యం
వారు యథార్థపరులు కాక
వాళ్ళు యథార్థ పరులు కాక
తమలో తాము అతిశయపడుదురు.
తమలో తామే అతిశయపడుతున్నారు. యథార్థవంతులు ఏంటంటే,
ఏంటంటే
అయితే నీతిమంతుడు
వినండి వినండి, యథార్థ పరులు ఎలా ఉంటారంటే, అమ్మ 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 వెయిట్, యథార్థ పరులు ఎలా ఉంటారంటే,
విశ్వాసము మూలముగా బ్రతుకును.
ఉంటారంటే
సంఘానికి వెళ్ళిన తర్వాత, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, వాక్యాన్ని గుర్తెరిగిన తర్వాత, దేవుడి వాక్యానికి లోబడి సంఘములో నేను ఎలా ఉండాలి, సేవలో నేను ఎలా ఉండాలి, దైవజనంతో నేను ఎలా ఉండాలి, నా సాక్ష్యాన్ని ఎలా కాపాడుకోవాలి, నేను ఎక్కడ దేవునికి విరోధంగా జీవించినా నా మీద ఉన్నటువంటి దేవుని కృప కోల్పోతా, ఆ నీతిమంతుడిగా నేను మార్చబడతానని భయపడతారు.
తర్వాత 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 దేవుని లోబడి ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, కాపాడుకోవాలి. భయపడతారు.
యథార్థ పరులు కాని వాళ్ళు దేవునితో అద్భుతమైన జీవితం జీవించలేరు.
కానీ వాళ్ళు జీవించలేరు.
మళ్ళీ చెప్తున్నా వినండి, దేవుడి వాక్యానికి లోబడి జీవించేటువంటి వాళ్ళు మాత్రమే నీతిపరులు.
వినండి, మాత్రమే నీతి పరులు
దేవుడి వాక్యాన్ని వ్యతిరేకించి తమను తాము అతిశయానికి అప్పగించుకున్నటువంటి వారి జీవితాలలో గ్రేట్ అయిన మెరకలు జరగవు,
వ్యతిరేకించి జీవితాల్లో జరగవు.
గ్రేట్ అయినటువంటి మెరకలు జరగవు. మనుషులు ఎప్పుడు ఎవరు చూడాలనుకోవద్దండి, దేవుడు నన్ను చూడాలి, దేవుడు నన్ను చూడాలి, ఆ దేవుడే నన్ను ఆశీర్వదించాలి.
అనుకోవద్దండి. దేవుడు చూడాలి, చూడాలి, నన్ను ఆశీర్వదించాలి.
అది చాలా ప్రాముఖ్యమైందంట.
అది చాలా
ఆ మాట మరొకసారి చదువు బిడ్డ.
మాట మరొకసారి చదువు బిడ్డ,
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు.
చూడండి, ఒక మాట చెప్తా.
మాట చెప్తా.
అతిశయం అంటే గర్వం.
అంటే గర్వం
అతిశయం అంటే ఏంది?
గర్వం,
ఏమంటే
చెప్పాలా?
గర్వం.
చెప్పాలా?
గర్వం.
గర్వం.
ఒక వ్యక్తి అంట, నేను గర్వమే పడకూడదు అనుకున్నాడంట.
వ్యక్తి అంట నేను గర్వమే పడకూడదు అనుకున్నాడంట.
నేను గర్వమే పడకూడదు అనుకున్నాడంట.
నేను గర్వమే పడకూడదు అనుకున్నాడంట.
ఒక పెళ్లికి పిలిచినారంట.
పిలిచినారంట.
ఈ వ్యక్తిని దేనికి పిలిచినారు?
పిలిచినారు
పెళ్లికి. అక్కడ అనుకున్నాడు, నాలో అతిశయంగా ఉండకూడదు అని అందరూ మంచి మంచి బట్టలు వేసుకుంటా అతడు చాలా పనికి మాలిన బట్టలు వేసుకున్నాడండి.
నాలో ఉండకూడదు అని అనుకుంటే అతడు వాళ్ళ బట్టలు వేసుకున్నాడు, పెళ్ళికి పోయినాడు, తిన్నాడు.
పెళ్ళికి పోయినాడు, అందరితో కలిసి తిన్నాడు. అందరూ ఇతని గురించి కనుక్కుంటున్నారు, ఏమని.
ఏమి ఏమంటారు తెలుసా?
ఇతను ఏమంటాడు తెలుసా? నేను ఎంత దీనుని చూడు, వీళ్ళందరూ రంగులు రంగులు గుడ్డలు తీసుకున్నారు, అలంకరించుకున్నారు చూడు, నా గుడ్డలు చూడు, ఏసయ్యా ఏసయ్యా అంటే తనకు తెలియకుండా తనలో తానే అతిశయించుకుంటున్నాడు.
అనే
నేనే ఘనత, నేనే గొప్ప, నేనే పాత చేసుకున్నా, వీళ్ళందరూ చూడు గాలి కొట్టుకుపోతారు, నేను చూడు హైలైట్.
పోతారు. హైలైట్ ఏమంటారంటే కాదా?
నేనేమంటారండి? అతిశయమా కాదా? నువ్వు ఈయన గుడ్డలు వేసుకున్నప్పుడు వాళ్ళు చూసి దేవానికి స్తోత్రం అంటే దానికైతే కలిగిన వాడికి నీకు ఇచ్చినా కూడా నువ్వు దీనుడు అనిపించుకొని దీనుడుగా ఉండాలని తలంచి నేనే దీనుడిని, వీళ్ళెవరు దీనుడు కావాలనుకుంటే అది లోపల అతిశయం అంటారా కాదా?
ఈయన అంటే దానికి కలిగిన వాడికి కూడా తెప్పించుకొని ఉండాలని తల లోపల ఏమంటారా కాదా?
ఏమంటారు చెప్పండి?
ఏమంటారు చెప్పండి?
వందనాలు. ఏమంటారంటో?
ఏమంటారంట?
నేను అతిశయించలేదు అని లోపల అనుకొని అతిశయించేది గర్వమే.
నేను లేదు గర్వమే, గర్వం అంటారు కాదా?
గర్వం అంటారు కాదా? గర్వమే. రకరకాల వ్యక్తులు ఉన్నారండి.
వ్యక్తులు ఉన్నారు
ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడి వాక్యం చెప్తుంది, కంటిన్యూ చెబిడ్డ,
కూడా చెప్తుంది. కంటిన్యూ చెప్పి
వారు యథార్థపరులు కాక
వారు యథార్థ పరులు కాక.
తమలో తాము అతిశయపడుదురు.
మళ్ళీ మాట చెప్పండి, మాట గమనించండి, మన జీవితంలోకి అనుమతించుకుందాం.
మాట చెప్పండి. అనుమతించు
మనము యథార్థ పరులు కాకపోతే అతిశయ పరులుగా ఉంటాము.
పరులుగా ఉంటాము.
చొచ్చుకుపోతుంది. నువ్వు యథార్థంగా లేదా అంటే వాక్యం చెప్తుంది, నువ్వు అతిశయ పరుడివి, అతిశయ పరురాలివి.
అంటే వాక్యం చెప్తుంది, పరుడివి, పరురాలివి.
చూడండి దేవుడి వాక్యం, వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయ పరులుగా మార్చబడ్డారు.
వారు పరులు కాక తాము పరులుగా పరులు కాని వాళ్ళు పరులుగా మార్చబడ్డారు.
యథార్థ పరులు కాని వాళ్ళు అతిశయ పరులుగా మార్చబడ్డారు. మన కడప భాషలో మంచి వాళ్ళు వాళ్ళు కాదు అంటే రెండో అర్థం ఏమొస్తుంది?
భాషలో ఏమొస్తుంది?
చెడ్డవాళ్ళు. వాళ్ళు చెడ్డవాళ్ళు అంటే రెండో అర్థం ఏమొస్తుంది?
ఏమొస్తుంది?
మంచి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు యథార్థ పరులు కాదు అంటే
ఇప్పుడు అంటే
చెప్పాలా?
చెప్పాలా?
యథార్థ పరులు కాదు అంటే
అది అంటే
చెప్పండి,
చెప్పండి,
వందనాలు పలకండి.
పలకండి.
యథార్థ పరులు కాదు అంటే, ఎందుకంటే మీరు నిలబడాలా, యేసుక్రీస్తు నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం,
అది అంటే నమ్ముకున్నా తీసుకో,
ఇది కాదు.
ఇది కాదు.
బయట లోకానికి వెళ్తే నువ్వు యథార్థపరుడువో కాదో నీ సాక్ష్యమే క్రీస్తుని చూపిస్తుంది.
వెళ్తే
గొడగట్టిగా చెప్పట్లో, మాట తప్పేవాడు అతిశయించేవాడు.
చెప్పట్లో ఇచ్చేవాడు.
యథార్థపరుడు కానివాడు, తన జీవితానికి ఒక భయంకరమైన చెడ్డ పేరు తెచ్చుకున్నవాడు ఎవరు తెలుసా?
కానివాడు తెలుసా?
అతిశయపరుడు.
పరుడు
అది నీతో స్టార్ట్ అయితే, నీ బిడ్డలతో కూడా స్టార్ట్ అయితే చివరికి నరకంలో ఎండ్ అవుతుంది.
ఎండ్ అవుతుంది.
నీ కుటుంబానికి, నీకు, నీ పుట్టిన బిడ్డలకు, నీ రక్త సంబంధులకు, నీ వంశానికి, నీ ఊరికి, నీ కాలనీకి నీ ద్వారా చెడ్డ పేరు.
చెడ్డ పేరు కావాలా
అది నీకు కావాలా? వద్దు అనుకుంటే యథార్థతను కలిగి బ్రతుకు ప్రభు కొరకు.
అనుకుంటే ప్రభు కొరకు
అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఇప్పుడు దేవుని బిడ్డల వారు యథార్థవంతులు కాక
వారు
తమలో తాము అతిశయపడుదురు.
కొంతమందికి నోరు తెరిచి అబద్ధాలేనండి. నిజంగా నాకు దీని విషయంలో చాలా బాధ అనిపిస్తుంది. నాకు వీళ్ళు ఎంత శాపాలు దేవుని దగ్గర నుంచి పొందుకుంటున్నారు అనిపిస్తుంది. ఎవరండి మీరు అబద్ధాలు చెప్పడం మొదలు పెడితే డమ్మాలు కొట్టుకున్న వాళ్ళు, గర్విష్ఠులు, విరోధులు, వ్యతిరేక, నేను ఎవరు భూమి మీద నమ్మరు, అందరూ నీ గురించి చెడుగా చెప్పుకుంటారు.
కొట్టుకున్న చెప్పుకుంటారు.
నిజంగా ఆ బ్రతుకు అవసరం అంటారా?
అంటారా?
వందనాలు చెప్పాలా?
చెప్పాలా?
నీకు ఒక మాట చెప్తా వినండి.
వినండి,
ఒక వ్యక్తి ఒక అబద్ధం ఆడితే ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి మధ్యనే ఉంటుందంటవా?
మాడితే
ఆ అబద్ధము, ఈ అబద్ధము చెప్పినటువంటి విన్నటువంటి వ్యక్తి, నువ్వు అబద్ధం చేసిన వ్యక్తి, ఈ వ్యక్తి కనీసము ఒక 100 మంది కన్నా చెప్పకుండా ఉంటాడంటావా?
నువ్వు అబద్ధం చేసిన వ్యక్తి
అలా ఎవ్వరికి చెప్పడు.
అంటావా?
మోసపోయిన వ్యక్తి అబద్ధాన్ని చేసినా మోసం చేసినా ఆ మోసపోయిన వ్యక్తి మౌనంగా ఉంటాడని చెప్పి అని చెప్పే వాళ్ళు చెప్పలు కూడా దేవుని కనపరచండి. అందరూ దృష్టి పెట్టండి, ఎందుకంటే వాక్యం మీద ఎవరు దృష్టి పెడతారో వాళ్ళు ఘనులైపోతారండి.
అయిపోతారండి.
ఇక్కడ గాడ్సన్ పలుకుతున్న మాటలు నా మాటలు కాదు, మా నాయన మా అమ్మ నేర్పించిన మాటలు కాదు, మాకు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి క్రైస్తత్వం కాదు బ్రదర్.
మాటలు కాదు, మాకు వచ్చినటువంటి
దేవుడు పిలుచుకునేది కృప అంతే. ఆయన మాట్లాడుతున్నట్టే ఆయన కృప అంతే.
కృప అంతే, ఇది జ్ఞానం.
ఇది జ్ఞానం. చెప్పండి చెప్పండి చెప్పండి, దైవ జ్ఞానం.
చెప్పండి చెప్పండి చెప్పండి, దైవ జ్ఞానం.
ఈ జ్ఞానం పొందుకోవడానికి ఇక్కడికి వచ్చాను.
వచ్చాను
అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఒక వ్యక్తి నీ ద్వారా మోసపోతే ఆ వ్యక్తి ఈ వ్యక్తి ద్వారా మోసపోయినాను కదా అని ఎవరికి చెప్పుకోకుండా ఉండడు.
చెప్తుంటే పోతే కదా ఉండడు, పోయింది
దేవుడి కృప పోయింది, ఈ వ్యక్తి అపరిశుద్ధుడిగా మార్చబడ్డాడు, ఈ వ్యక్తి గర్విష్ఠుగా మార్చబడ్డాడు, ఈ వ్యక్తి ఈ లోకంలో ఎటువంటి వాడు అంటే అబద్ధికుడు అని నీ జీవితాన్ని ఎక్కడా చెల్లకుండా చేసేదానికి ఆ ఒక్క వ్యక్తి ఊరికి రకరకాల ప్రాంతాలకు వెళ్ళి నీ గురించి చెప్పకుండా అయితే ఉండనే ఉండడు. అతను చెబుతూ ఉంటాడు, నీకు చెడ్డ పేరు వస్తూనే ఉంటది.
వస్తూనే ఉంటది.
ఇది జరుగుతుంది అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి.
జరుగుద్దా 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 జరగదా?
జరుగుతా జరుగుతా జరగదా?
అందుకు అది ఎంత సత్యమో ఇది కూడా అంతే సత్యం.
అందుకు సత్యమో అంతే
నీ సాక్ష్యం, నీ జీవితం, నీ యథార్థత.
నీ విశ్వాసం, నీ నమ్మకం, నువ్వు వెళ్ళే మార్గంలో నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకొస్తుంది, తక్కువ స్థితికి తీసుకొస్తుంది.
నీ నమ్మకం మార్గంలో
Be careful. దేవుని వాక్యం చెప్తుంది, కంటిన్యూ చేయ బిడ్డ.
కంటిన్యూ చేయ బిడ్డ.
వారు యథార్థపరులు కాక
వారు యథార్థ పరులు కాక
తమలో తాము అతిశయపడుదురు.
తమలో తాము అతిశయపడుదురు, గర్విస్తారు.
అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును.
అయితే నీతిమంతుడు విశ్వాస మూలంగా, నీతిపరుడు మాత్రమే. గమనించండి, మనం బాప్తిసం తీసుకున్నప్పుడు
గమనించండి, ఉన్నప్పుడు
మన తప్పిదములను ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొంది పరిశుద్ధమైన జీవితం జీవిస్తామని తీర్మానం తీసుకుని బాప్తిసం తీసుకుని అడుగులేస్తాం చూడు.
పొంది
నువ్వు యేసు రక్తముతో కడగబడినప్పుడే నువ్వు నీతిపరుడుగా, పరిశుద్ధుడిగా, యథార్థవంతుడిగా, మాట మీద నిలబడే వ్యక్తిగా, దేవుడు చిత్తం చేసే వ్యక్తిగా, దేవుడి కొరకు దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తిగా, దేవుడు నిన్ను పుట్టించడనే సత్యం మర్చిపోకు.
అప్పుడే పరుడుగా, శుద్ధుడిగా, మంతుడిగా, వ్యక్తిగా, వ్యక్తిగా పోకు
ఆ సత్యము గ్రహించిన వ్యక్తి ఈ భూమి మీద విశ్వాస మూలంగా బ్రతుకుతాడు.
వ్యక్తి మీద
నీతిపరుడు. అతను నీతిపరుడు కాబట్టి అతని జీవితంలో ఏముందంటే విశ్వాసము అనేది వృద్ధి.
కాబట్టి
ప్రతి దినము బ్రతుకు దినములల్లా విశ్వాసం వృద్ధి చేసుకుంటాడు. ఆ విశ్వాసముతో యాత్ర ముగించేటప్పుడు నెంబర్ 1 ఒకటి వెంటాడుతూ వస్తుంది. ఏం తెలుసా? ఆ వ్యక్తి నీతిపరుడు, ఆ స్త్రీ నీతిపరురాలు అని వెంటాడుతూ వస్తుంది. రెండవ అద్భుతం తెలుసా? ఆ వ్యక్తి విశ్వాసాన్ని కాపాడుకున్నాడు కాబట్టి విశ్వాసం ద్వారా పరలోకానికి ఎత్తబడతాడు.
కాబట్టి ఎత్తబడతాడు.
కొట్టు గట్టిగా చప్పట్లు. ఈ రెండు నీ జీవితంలో జరగాలి అంటే మొట్టమొదటిసారిగా నిన్ను నువ్వుగా దేవునికి అప్పగించుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది.
మీద
మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా వినండి. ఏదో మందిరానికి వెళ్ళినాం, ప్రార్థన చేసుకున్నాం, కానుకేసినాం, బలలో చేయి వేసుకున్నాం, వాక్యం విన్నాం, ఇక మేము క్రైస్తవులమేగా, దేవుణ్ణి నమ్ముకున్నాంగా, పరలోకానికి వెళ్తాం అంటే కుదరదు,
చేసినాం, చేసుకున్నాం, విన్నాం, కుదరదు,
కుదరదండి.
కుదరదండి, ఏం కాదు.
వాక్యం చెప్తుంది ఏం కాదు. నువ్వు ఎప్పుడైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతావో, దేవుని వాక్యం చెప్తుంది, నీతిపరుడుగా నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో నీ అంతం వరకు నీతిపరుడైన సాక్ష్యం నీతో పాటు వస్తుంది.
ఎప్పుడైతే చూస్తావో పడతావో
ఆ తర్వాత నువ్వు పరలోకానికి ఎత్తబడతావు. మూడో అద్భుతం, నువ్వు పరలోకానికి ఎత్తబడిన తర్వాత కూడా నీ సాక్ష్యం ద్వారా అనేకులు అనేకులు ప్రభు వైపు త్రిప్పబడుతూ ఉంటారు, వారు మానవసు పొందుకుంటూ ఉంటారు. నీతి మంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరం. భక్తిహీనుని పేరు.
పేరు
మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి.
పరీక్షించుకో.
భక్తిహీనుల పేరు చచ్చిపోయినాక, చచ్చిపోయిన తర్వాత బతికి ఉన్న వాళ్ళకు
భక్తిహీనుల పేరు చచ్చిపోయినాక తర్వాత వాళ్ళకు
చెప్పాలా? ఏంటి అసహ్యం అంటే వందనాలు చెప్పాలా? అలాగా బతకాల అన్న వాళ్ళు ఎవరు లేరు, చరిత్రను సృష్టించిన వాళ్ళు లేరు మన ఏరియాలో. కనీసం యేసు రక్తంతో కడగబడిన మీరన్నా, యేసు రక్తంతో కడగబడిన నీవన్నా, నువ్వు పరిపూర్ణంగా నీతిమంతుడిగా జీవించి కళ్ళు మూస్తే నీ గురించి నువ్వు చనిపోయిన తర్వాత ఎంతో మంది చెప్పుకుంటారు.
మీరన్నా నీవన్నా మూస్తే గురించి
నీ పేరు చెప్పుకునే విధంగా నువ్వు జీవిస్తే నీ జీవితము ధన్యకరమైన జీవితం.
విధంగా జీవిస్తే జీవితము భయంకరమైన జీవితం ద్వారానే జీవిస్తాం.
ఈ విశ్వాసం ద్వారానే మంచి జీవితం జీవిస్తావు. రెండోది నీతిమంతుడిగా జీవిస్తావు.
రెండవది జీవిస్తావు.
మూడోది పరలోకానికి వెళ్తావు. నాలుగోది నువ్వు చనిపోయిన తర్వాత కూడా అంత గొప్ప నీతి పరులు పరిశుద్ధులు నేను చూడనే చూడలేదండి, మా ఊర్లో ఇటువంటి వ్యక్తి ఉన్నాడు అని చెప్పుకునే స్థితి నీకు ఉంటుంది.
తర్వాత మా ఊర్లో నీకు ఉంటుంది.
కావాలన్నా వద్ద నువ్వే పరీక్షించుకో, కావాలన్నా వద్ద నువ్వే నిన్ను పరీక్షించుకో.
వద్దు, నువ్వే నిన్ను పరీక్ష
ఇంకొక మాట కూడా నేను చెప్పి ముందుకు వెళ్తాను.
ముందుకెళ్తాను.
ఏంటి ఈ మాట?
ఏంటి మాట?
యోనా గ్రంథం 3:5.
యోనా గ్రంథం 3:5.
నీనెవె పట్టణపు వారు
నినివే పట్టణపు వారు
దేవుని యందు విశ్వాసముంచి
దేవుడి యందు విశ్వాసముంచి
ఉపవాస దినము చాటించి
ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి
ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి.
అందరూ ఏ బట్ట కట్టుకున్నారు?
ఉన్నారు చేయొద్దు.
ఈ నినివే పట్టణపు వారు ముందు దేవుడు లెక్క చేసేటువంటి వాళ్ళు కాదు.
వారు వాళ్ళు కాదు.
నరహంతకుల పట్టణం, వాయు వర్షలేని పట్టణం, క్రూరమైన పట్టణం.
పట్టణం పట్టణం పట్టణం
ఆ పట్టణం మీదకి ఏమొచ్చిందంట?
ఉందంట.
దేవుడి భయంకరమైన ఉగ్రత ఆ నినివే పట్టణం మీదకి దిగి రాబోతున్నప్పుడు దేవుడు ఒక దేవుని ప్రవక్త అయినటువంటి యోనా ద్వారా ఒక కబురు పంపించాడు.
దేవుడి ఉన్నప్పుడు దేవుడు ద్వారా
ఏమని? ఈ నినివే పట్టణ ప్రజలు దేవుని యందు వారి విశ్వాసాన్ని విడిచిపెట్టి అనీతి పరులుగా మార్చబడి ఇష్టానుసారమైన జీవితం జీవించి ఈ నినివే నగరాన్ని నాశనం చేస్తారు.
విడిచిపెట్టి మార్చబడి జీవించి నగర చేస్తారు.
కాబట్టి నీ మీదకి ఒక భయంకరమైన విపత్తి దేవుని దగ్గర నుంచి రాబోతుంది.
కాబట్టి
ఈ నినివే పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడని దేవుని ప్రవక్త చెప్పినప్పుడు నినివే పట్టణం వాళ్ళు భయపడ్డారంట.
వాళ్ళు
ఏమన్నారంట?
ఏమన్నారంట?
భయపడి ఏం చేశారంట వీళ్ళు?
వీళ్ళు
ఉపవాసము చాటించి
ఉపవాసము చాటించి గనులేమి గనులేమి అల్పులేమి అందరూ
ఘనులేమి అల్పులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి.
ఏమో గోనె బట్ట కట్టుకొని
గోనెపట్ట.
పట్టుకొని
దేవుని దగ్గర, ప్రభువా నా వైపు చూడాలా, ప్రభువా నేను నీ ఎందుకు విశ్వాసం ఉంచలేదు, ఆ నీతి పరుడుగా నేను బ్రతికాను, నన్ను క్షమించు.
ప్రభువా నా వైపు చూడాలా, ప్రభువా ఉంచలేదు, బ్రతికాను, నన్ను క్షమించు, ప్రజలందరూ మమ్మల్ని క్షమించి అయ్యా మమ్మల్ని కాపాడు, చేసిన వారికి ప్రతిఫలం మా ప్రభు అని వాళ్ళ ప్రాణముతోనే చచ్చిపోతామని తెలిసి, చంపుతామని తెలిసి, వాళ్ళు నీతి పరులని తెలిసి, సాక్ష్యం ఉండదని తెలిసి, వారికి ఎవరు జ్ఞాపకం ఉంచుకోలేదు తెలిసి, ఆ ఊరు మొత్తము కూడా
ఆ నినివే పట్టణ ప్రజలందరూ మమ్మల్ని క్షమించి, అయ్యా మమ్మల్ని కాపాడు, మేము చేసిన వాటికి ప్రతిఫలం మా మీదకి తీసుకురాకూడదు ప్రభు అని వాళ్ళు ప్రాణముతోనే చచ్చిపోతామని తెలిసి, దేవుడు చంపుతామని తెలిసి, వాళ్ళు అనీతి పరులని తెలిసి, వారి సాక్ష్యం ఉండదని తెలిసి, వారిని ఎవరు జ్ఞాపకం ఉంచుకోలేదు తెలిసి, ఆ ఊరు కాలిపోతే ఆ ఊరు మొత్తము కూడా శపితమైన ఊరు అని అంటారని వాళ్ళకు బుద్ధి తెచ్చుకొని, తెలివి తెచ్చుకొని, దేవుని పాదాలు పట్టుకొని ఉపవాసం ఉండి గోనపట్ట కట్టుకొని దేవుని సన్నిధిలో ఏం చేస్తారంటే బ్రతిమిలాడుతున్నారు.
అంటారని వాళ్ళకు తెచ్చుకొని దేవుని పాదాలు పట్టుకొని ఉపవాసం గోనపట్ట కట్టుకొని ఏం చేస్తారంటే
అయ్యా మేము అనీతి పరులము కాబట్టే అనీతి మంతులుగా జీవించాం, ఇప్పుడు మమ్మల్ని విడిపించి వాటి నుంచి, ఆ భయంకరమైన విపత్తు నుంచి మమ్మల్ని కాపాడండి ప్రభు అని వారు ఎవరి యందు విశ్వాసం ఉంచారంటావు?
అయ్యా మేము నీతి పరులు కాబట్టి నీతి జీవించాం, ఇప్పుడు మమ్మల్ని విడిపించి వాటి భయంకరమైన విపత్తు ప్రభు వారు ఎవరు ఉంచారంటావు?
వందనాలు.
వందనాలు.
దేవుని యందు విశ్వాసం ఉంచారు.
దేవుని యందు
ఈరోజు నిన్ను పరీక్షించుకుందానికి మాట చెప్తున్నా.
మాట చెప్తున్నా, మాట కూడా మనం చదువుకుందాం.
ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం. కీర్తన 78:22,
22 78 20.
78:22.
వారు దేవుని యందు విశ్వాసముంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు.
చూడండి, ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేల్ ప్రజలు తీసుకొచ్చేటప్పుడు దారి మధ్యలో చాలా మంది ఏం చేశారంటే విశ్వాసాన్ని ఉంచలా, విడిచిపెట్టారు.
ఇప్పుడు ఉంచలా విడిచిపెట్టారు.
వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళలేదండి.
దేశానికి
దేవుడు వారు ఏం చేశారు తెలుసా?
తెలుసా?
విడిచిపెడితే వాళ్ళు దారి మధ్యలోనే ఏమైపోయినారంటే మృతులైపోయారు.
విడిచిపెడితే వాళ్ళు దారి మధ్యలోనే ఏమైపోయినారంటే పోయారు.
ఈ నినివే పట్టణ ప్రజల ప్రార్థన విని దేవుడు వారి విశ్వాసానికి ప్రతిఫలంగా నినివే పట్టణాన్ని దేవుడు నాశనం చేయలేదు.
దేవుడు ప్రతిఫలంగా దేవుడు
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరిచి. ఈరోజు జాగ్రత్త పడాలి.
నువ్వు
నువ్వు ఎంత జాగ్రత్త పడితే అంత దీవెనకరంగా నువ్వు మార్చబడతావు.
మార్చబడతావు.
చివరి మాట చెప్పి నేను ముగిస్తా.
చెప్పి నేను ముగిస్తా.
ఏంటి చివరి మాట?
చివరి మాట 2వ కొరింథీ 5వ అధ్యాయం 10 చదువు.
2వ కొరింథీ 5వ అధ్యాయం 6 నుంచి 10 వరకు చదువుకుందాం.
వెలిచూపు వలన కాక
వెలిచూపు వలన కాక,
విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము.
చూడండి చూడండి, సంఘమంతా కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో కొరింథీ సంఘమంతా ఏమంటున్నారు?
వెలిచూపు వలన కాక
వెలిచూపు కాక. సంఘమా చాలా జాగ్రత్తగా ఉండాలి.
సంగమా జాగ్రత్తగా ఉండాలి.
వాక్యమైన మీరందరూ కూడా ఆ విన్నాం, ఆ ఏముంది, ఇంకా ఇంటికి పోతాం, ఇక తింటాం, పడుకుంటాం, ఈరోజు ఆదివారం కదా, పొరపాటు పడుతున్నారు.
కదా పడుతున్నారు.
వందనాలు. నీ ఫుడ్ కాడికి ఇంపార్టెంట్, నీ జీవితంలో వెండి బంగారు వచ్చిన వైడర్ కాడికి ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్
నువ్వు వెలుచూపు చూసి, బైబిల్లో వెలుచూపు చూసిన వ్యక్తి ఉన్నారు.
చూసి వ్యక్తి ఎవరు?
ఎవరు? లోతు భార్య.
లోతు భార్య.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పాలా?
చెప్పాలా?
గట్టిగా చెప్పాలా?
చెప్పాలా?
హల్లెలూయా. వెలుచూపు చూసే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు.
ఉండకూడదు.
నిర్లక్ష్యం చేసే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. ఏ సిలువ యాగము దేవుడు నీ కొరకు చేశాడో ఆ సిలువ యాగాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవం అన్నాడు. ఆ మాట హృదయంలో చేర్చుకొని విశ్వాసము కలిగిన వాళ్ళు మాత్రమే పరలోకానికి ఎత్తబడతారన్నారు. ఆ మాటను జ్ఞాపకం ఉంచుకొని హృదయపూర్వకంగా వెలుచూపు చూడకుండా ముందు చూపు చూసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అర్థమవుతుందా? ముందు చూపు చూసే వ్యక్తిగా నువ్వు ఉండాలి, ముందు చూపు చూసే వ్యక్తిగా ఉండకూడదు. అందుకే దేవుడి వాక్యం చెప్తుంది, వారంట
వెలిచూపు వలన కాక
వెలుచూపు వలన కాక,
విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము.
వెలుచూపు వలన కాక విశ్వాసము వలననే.
విశ్వాసము వలన
క్రైస్తవ జీవితం అంతా కూడా విశ్వాసము వలననే. ఎలాంటిదంట?
విశ్వాసం
విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము.
నడుచుకొనుచున్నాము. కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము
కనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము
ప్రభువునకు దూరముగా ఉన్నామని
ప్రభువుకు దూరంగా ఉన్నామని ఎరిగి
ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై
ఉండియో ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం. చూడండి ఎంత గొప్ప ఫేత్ అండి. ఇక్కడ ఉన్నాం మేము కొద్ది కాలమే, దేవుడు మమ్మల్ని ఇక్కడ నిలబెట్టాడు నీతిమంతులుగా బ్రతుకుటకు. ఆయన పని పూర్తి అయిపోయిన వెంటనే మేము ఎక్కడికి వెళ్ళిపోతామంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. మమ్మల్ని కలగజేసేటువంటి సృష్టికర్త ఆయన చేతులతో మమ్మల్ని తయారు చేశాడు. ఆయన నాకు ఈ జీవాన్ని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు, సమస్తాన్ని ఇచ్చాడు. కొద్ది తిరిగి ఇక్కడ ఉండమన్నాడు. అయితే మళ్ళీ తిరిగి మేము అక్కడికి వెళ్ళిపోతాం. అయితే తిరిగి మేము మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం. ఆ విశ్వాసం చూడండి, ఆ నమ్మకం చూడండి, ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. వెలుచూపు చూసిన వాళ్ళు ఏమంటారు తెలుసా? లోకంలో తిన్నామా, ఉన్నామా, పడుకున్నామా, బంగారు ఉందా, వెండి ఉందా, వజ్రాలు ఉన్నాయా, ఆ పని చేసుకున్నామా, లేదా ఇంకొకటి ఉందా, ఇంకొకటి, ఇది చూస్తారు. ఇది లోక సంబంధమైన చూపు, వెలి చూపు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన వైపు చూసే చూపు చాలా గొప్ప చూపు అండి. చూడండి ఆ మాట చూడండి.
ఈ దేహములో నివసించుచున్నంత కాలము
ఈ దేహములో నివసించుచున్నంత కాలము
ప్రభువునకు దూరముగా ఉన్నామని
ప్రభువునకు దూరంగా, దేహముతో బతుకున్నామంటే కొద్దిగా దేవునికి దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ
ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
ఎటువంటి వారుగా ఉన్నారంట?
ధైర్యము గలవారమై.
యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఏమొచ్చిందంట?
ధైర్యం వచ్చి
ధైర్యము. తండ్రితో ఏకము చేసేవారు చేసినాడు కాబట్టి ఆయనతో కూడా మనం ఉండబోతున్నామని ధైర్యము కలిగిన వారమై ఉన్నాము.
ఇట్లా ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి
ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి
విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు
ప్రభువునందు నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఇష్టపడుచున్నాము.
చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తామా?
దీన్ని విడిచిపెడతాం, దీన్ని విడిచిపెడతాం. ఒక మంచి క్రైస్తవ జీవితం జీవించి ఈ శరీరాన్ని విడిచిపెడతాం. విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ మనం ఎక్కడ పుడతామంట? ప్రభుతో, పరలోకంతో, పరలోకంలో ప్రభుతో ఉంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్ళు మూసుకుందామా? ప్రార్థనలో ఏకీభవిద్దాం అందరం కూడా. ప్రభా, నాకు అట్టి విశ్వాసము నాకు ఈ ప్రభా, అట్టి అద్భుతమైన మంచి జీవితం నాకు ఈ ప్రభా అని తీర్మానం తీసుకుందాం. పాస్టమ్మ ప్రార్థన చేస్తుంది.
వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ మోకాళ్ళు వేసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తుతులు స్తోత్రములు నాన్న. వాక్యమై ఉన్న దేవుడవు నైనా, కృపాసత్య సంపూర్ణుడువుగా తండ్రి, ఇదిగో ప్రభా, నీ వాక్యము ద్వారా మమ్మలను సత్యము నుంచి సర్వసత్యములోనికి నడిపించే నజరేయుడా, నీకు కోట్లాను కోట్లు స్తుతులు స్తోత్రములు నాన్న. మరి ఈ దినమున ప్రభువ, మరి విశ్వాసము యొక్క ప్రాముఖ్యత గురించి దైవజనుడు చెప్పి ఉండగా మరి మేము విన్నాము నైనా. విన్న ప్రతి ఒక్కరూ ప్రభా పేరు పేరున నువ్వు జ్ఞాపకము చేసుకునైనా, ఇదిగో ప్రభా నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. విన్న వాక్యాన్ని విడిచిపెట్టక మా హృదయ మనసులలో ప్రభా వాక్యాన్ని ముద్రించుకుని నీరు కట్టి నూరంతలుగా ఫలింపచేసి వాక్యానుసారముగా విశ్వాసము కలిగి నీ యందు శ్రద్ధాభక్తులు కలిగి వినయ విధేయతలు కలిగి అయ్యా నీ మాట యందు నీ యొక్క వాక్కు యందు వాక్యము యందు పవిత్రమైన వాక్యము యందు అయ్యా శ్రద్ధ నిలిపి వాటి ప్రకారము మేము జీవించడానికి తండ్రి మాకు తోడయుండి నీ సన్నిధి కాంతిని నిరంతరము మరి నాయన మాకు తోడయుండి నడిపించమని, అలాగే ప్రభా ప్రతి ఒక్కరునైనా ఇదిగో ప్రభా నీ వాక్యములో జీవమున్నది, నీ వాక్యములో ప్రభా మరి జ్ఞానమున్నది, తెలివి ఉన్నది, పరిశుద్ధత ఉన్నది కనుక అయ్యా వాక్యానుసారముగా జీవించడానికి మాకు తోడై ఉండి నడిపించుము నాయన. మరి తండ్రి వాక్యానికి లోబడము విధేయత చూపడము కూడా మాకు నేర్పించుము నాయన. వాక్యానికి విరోధమైన క్రియలను ప్రభా, భక్తిహీనతను అయ్యా అలాగే వాక్యానికి విరోధమైన క్రియలను మేము విసర్జించి వాటిని విడిచిపెట్టి వాక్యానుసారముగా మేము జీవిస్తూ నీతియుక్తముగా నీవిచ్చిన దైవానుసారమైన నీ నీతిని మేము ధరించుకొని నీతియుక్తముగా యథార్థత కలిగి ఉండి యథార్థమైన ప్రవర్తనను కలిగి ఉండి అయ్యా నిరంతరము నిన్ను స్తుతిస్తూ నిన్ను కీర్తిస్తూ నిన్ను ఘనపరుస్తూ నిన్ను కొనియాడుచు నీవిచ్చిన ఉచిత రక్షణ కృపాభాగ్యమును ప్రభా కాపాడుకుంటూ నిత్యము నిన్ను కొనియాడుతూ నీ ప్రియ బిడ్డలముగా ప్రభా నీ సన్నిధిలో నిరంతరము మేము నీ స్తుతిగానములతో నిన్ను కీర్తిస్తూ ఘనపరుస్తూ నీ వాక్యానుసారముగా జీవించే కృప మాకు అనుగ్రహించమని. ఇదిగో ప్రభా, మా దేవాది దేవుడవు నీవే కనుక మరి నిత్యము ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధిస్తూ వాక్యానుసారముగా జీవిస్తూ లోబడుతూ మమ్మలను మా కుటుంబాలను సంఘమును క్రీస్తు అనే బండపైన కట్టుకొని నీ ఆజ్ఞలను నీ యొక్క శాసనాలను గైకొనే వారముగా మేముంటూ నైనా ఇదిగో ప్రభ సజీవుడు అయిన దేవా మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నిరంతరము నిన్ను స్తుతించే కృప దయచేయమని సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడు కృపా సత్య సంపూర్ణుడు నజరేయుడైన యేసయ్య శక్తివంతమైన అధికారము కలిగిన నామములో ప్రార్థించి దీవెనలన్నీ పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.